M NEWS కి స్వాగతం. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా MANDAPETA పట్టణం ఇరవై ఏడవ వార్డు వైష్ణవి స్కూల్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఎనిమిదవ రోజు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో పూజారి షణ్ముఖ శర్మ పౌరోహిత్యంలో చదువుకునే చిన్నారులచే సామూహిక సరస్వతీదేవి పూజలు, అలాగే మహిళలచే భవానీలచే సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. చిన్నారులకు కమిటీ సభ్యులు పుస్తకాలు, పెన్నులు వితరణ చేశారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీమద్గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. భక్త మహాశయులారా, మన గాంధీనగరం వైష్ణవి స్కూల్ దగ్గర వేయించేసి ఉన్నటువంటి శ్రీ విజయదుర్గాదేవి వారి పందిట్లో పదమూడవ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఎనిమిదవ రోజు అయినటువంటి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు. అందులోనే సోమవారం మహాపర్వదినం. అమ్మవారి అయిన నక్షత్రమైనటువంటి మూలా నక్షత్రం సరస్వతీదేవిగా అమ్మవారు అందరికీ కూడా దర్శనమిస్తున్నారు. పిల్లలచే పిల్లలందరిచే సామూహికంగా సరస్వతీదేవి పూజా కార్యక్రమం కమిటీ వారు ఏర్పాటు చేశారు. అలాగే భవానీలచే పొద్దుట సాయంత్రం కూడా అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ అందువల్ల అమ్మవారి కృపకు భక్తులందరూ కూడా పాత్రలు కావాల్సినదిగా కోరుచున్నా. భక్త మహాశైలారా, పదమూడు సంవత్సరాల నుంచి అమ్మవారి సేవకు భక్తులు చాలా రకరకాల సహాయాలు చేస్తూ అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే ధన రూపేణా వస్తు రూపేణా చాలా మంది చేసినటువంటి సహాయ సహకారం వల్ల ఈ పదమూడు సంవత్సరాలు పదమూడు వార్షికోత్సవాలు కూడా దిగ్విజయంగా పూర్తయి అమ్మవారి నూతన ఆలయానికి శ్రీకారం కూడా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మరీ మరీ కోరుచున్నా.
ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్. వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమో నమః. సకల విఘ్న దోష నిరహరణార్థం ప్రతి కార్యక్రమేణ దిగ్విజయత అఖండ విజయత ఫలావాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధి పతయే నమో నమః.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.